మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు లైవ్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, ఏదైతే పరువు ప్రతిష్టలు నీ ఒక్కడివైనా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు కావా అని. దీనికి ఈ టైటిల్ పెడతానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లేటెస్ట్గా తన పార్టీ నేతలతో సమావేశమయ్యారు. ఆయన అటు పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళని, ఇటు మనోహర్ రెడ్డి వాళ్ళని, లీగల్ అసిస్టెన్స్ ఇస్తూ ఉన్న వాళ్ళిద్దరినీ కూడా చెరొక వైపు నిలబెట్టుకుని ఈరోజు మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేశారు, తన పార్టీ కార్యకర్తలతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే అపరిచితుడి తరహాలో జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఆయన మాట్లాడుతూ, సో ఇప్పుడు ఎవరైతే ఒక యాప్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం మేము, ఎవరైతే మమ్మల్ని బాధిస్తూ ఉంటారో, మా పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడతారో వాళ్ళకి ఆ ఇబ్బంది ఏంటో తెలియజేయడానికే ఈ యాప్ని ప్రారంభిస్తున్నాం అంటూ ఒకవైపు వార్నింగ్ ఇస్తారు. ఇంకోవైపు అరెస్టు గురించి మాట్లాడుతూ చాలా దీనంగా ఫేస్ పెట్టి పరువు ప్రతిష్టలు తీయడానికే అరెస్టులు జరుగుతాయని చెప్పి కూడా ఆయన ఒక ఎమోషనల్గా మాట్లాడడం జరిగింది. ఇక్కడ క్వైట్ కాంట్రడిక్షన్ జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్లు చూసినట్లయితే అనేక దాంట్లో కూడా మళ్ళీ క్వైట్ కాంట్రడిక్షన్ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి తన దాకా వస్తే కానీ తనకి తెలియదు అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు ఆయన. లాస్ట్ టైం కూడా ఎప్పుడైతే సిబిఐ ఈడీ ఆయన అరెస్ట్ చేసి బయటకు వచ్చిన తర్వాత మీడియా మీట్లో ఆయన మాట్లాడుతూ కూడా ఎవరు జైల్లో అనుభవం ఎలా ఉంది అని అడిగితే, ఏదైతే మన టైం బాగోలేక మన కర్మ కాలితే కానీ జైలుకి వెళ్ళడం చాలా అనుభవం దారుణంగా ఉంటుంది, ఆ బాధ ఏంటనేది జైలుకి వెళ్ళొచ్చిన ఒకరికే తెలుస్తుంది అంటూ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రెస్ మీట్ జరిగి కూడా ఆయన అధికారంలోకి రాకముందు సంగతి ఇది. సో అలా R&B guest హౌస్లో పెట్టారు ఆ రోజు ప్రెస్ మీట్. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, 18 ఆ టైంలో పెట్టిన ప్రెస్ మీట్ ఇది. ఆ రోజు నేను కూడా ఉన్నాను ఆ ప్రెస్ మీట్లో. అలా జగన్మోహన్ రెడ్డి చర్యలకు కానీ ఆయన మాట్లాడే మాటలకు కానీ నిజంగానే జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. సో ఒకవైపు యాప్ ప్రారంభిస్తున్నాను, మమ్మల్ని ఒక్క కేసు పెడితే మిమ్మల్ని బట్టలిప్పేస్తాను, రోడ్డు మీద నిలబెడతాను, పోలీసులైనా సరే కాలర్ పట్టుకొని లాక్కొస్తాను. ఇంకోవైపు చంద్రబాబు నాయుడిని బావిలో దూకాలి, చంద్రబాబు నాయుడిని చెప్పు తీసుకొని కొట్టాలి, చాట తీసుకొని కొట్టాలని మాట్లాడతారు ఆయన. ఇంకోవైపు వామ్మో వాయో అరెస్టులు చేస్తారా, అరెస్టులు చేసేది పరువు తీయటానికే, అరెస్ట్ చేస్తే ఆ వ్యక్తి ఫ్యామిలీ రోడ్డును పడుతుంది, ఆ వ్యక్తి ఫ్యామిలీ పరువు పోతుంది అంటూ కూడా మాట్లాడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి వింత వింతగా మాట్లాడుతుంది. నిజంగానే అపరిచితుడు సినిమాలో విక్రమ్ని గుర్తు చేస్తూ ఉన్నాయి, ఆయన డైలాగులను కూడా గుర్తు చేస్తూ ఉన్నాయి. ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే పరువు ఉందా అది అడుగుతోంది టీడీపీ శ్రేణులు. ఈరోజు చంద్రబాబు నాయుడు పరువు కాదా? ఏ యాంగిల్లో కంపేర్ చేసుకున్నా జగన్మోహన్ రెడ్డి కన్నా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి కన్నా సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి కంటే సుదీర్ఘకాలం పరిపాలన అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కంటే ఇంకా ఎక్కువ సంవత్సరాలే ప్రతిపక్ష నేతగా పనిచేసిన అనుభవం చంద్రబాబు నాయుడుకు ఉంది. ఆయన తండ్రి సమకాలీకుడు ఆయన. సో మరి అలాంటిది పరువు, అలాంటి వ్యక్తికే ఇంకా ఎక్కువ ఉంటాయి కదా పరువు ప్రతిష్టలు. ఆయన ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు, ఈ విషయం నేను చాలాసార్లు చెప్తా వచ్చాను, వైఎస్ రాజశేఖర రెడ్డిలా చంద్రబాబు నాయుడుకి ఆకర్షణ శక్తి లేదు, జగన్మోహన్ రెడ్డిలా మాటలతో మోసం చేయలేడు, అబద్ధాలు హామీలు ఇవ్వలేడు. అదేవిధంగా కేసీఆర్లా కూడా మాటల మాంత్రికుడు కాడు, అలానే రేవంత్ రెడ్డిలా కూడా పంచులతో ప్రాసలతో చెలరేగిపోయేవాడు కాదు. అయినప్పటికీ ఈ లక్షణాలు ఏవీ లేకపోయినా ఈరోజు చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్. సో ఆ బ్రాండ్తోనే చంద్రబాబు నాయుడు ఈరోజు విశ్వవ్యాప్తం అయ్యారు. ఒక వ్యక్తి ఈ రోజున తాను చేసిన పనుల గురించి చెప్పుకుంటే ప్రపంచం ఎప్పుడు కూడా ఆయన లైక్ చేయదు. చంద్రబాబు నాయుడు తాను హైటెక్ సిటీ కట్టానో ఇంకోటి ఇంకోటనో చెప్తా ఉంటే ఆ ప్రెస్ మీట్లు చాలా బోరింగ్గా ఫీల్ అయ్యేవాళ్ళు ఆయన పక్కన ఉన్న నేతలు వాళ్ళంతా కూడా. ఈరోజు చంద్రబాబు నాయుడు వీడియో కాన్ఫరెన్స్లు పెడతా ఉంటే యాక్చువల్గా ఆయన సబ్జెక్టే చెప్తా ఉంటారు. ఆ సబ్జెక్ట్ వినడానికి ఎంతసేపు సబ్జెక్ట్ చెప్తా ఉంటే చాలా బోరింగ్గా ఉండేదని ఫీల్ అయ్యి ఆ ఫోన్లు పక్కన కూడా పెడతా ఉంటారు చాలామంది నేతలు, టీడీపీ నేతలు. కానీ ఇదే చంద్రబాబు నాయుడు ఎన్ని రోజులు తన నోటితో హైటెక్ సిటీ కట్టించాను, సైబరాబాద్ నిర్మాణం చేశానంటే ఎవరూ పట్టించుకోలేదు. ఒక్కసారి ఆయన నేను ఇక ముందు నేను ఎక్కడ కూడా నేను చేసిన డెవలప్మెంట్ గురించి మాట్లాడను అంటే ఆ తర్వాత ఆయన గురించి ప్రపంచం మాట్లాడింది. ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే ఏ నేతకి దక్కనంత గౌరవం చంద్రబాబు నాయుడికి దక్కింది. ఆ రోజు చిన్న పెద్ద ముస్లిం ముతక తేడా లేకుండా అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు కోసం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ స్థాయిలో ఏదైతే దేశాన్ని దాటి ఖండాంతరాల్లో కూడా చంద్రబాబు నాయుడు కోసం రోడ్డెక్కిన పరిస్థితి ఉంది ఆయన అభిమానులు. సో ప్రపంచమంతా చంద్రబాబు నాయుడు ఎక్కడ ప్రపంచంలోని ఏ మూల ఉన్నా చంద్రబాబు నాయుడు ఆయన కోసం అందరూ కూడా నిరసనలు తెలుపుతూ రోడ్డెక్కిన పరిస్థితి ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులోని ఈడీ కేసులోని జైల్లో ఉంటే వాళ్ళ తల్లి చెల్లి తప్ప ఏదైతే రాజ్భవన్ ముందు రోడ్డు మీద ఎవరు కూర్చోలేదు. అదే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా. అదే చంద్రబాబు నాయుడిని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టే ప్రయత్నం చేశారు. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతోని ఒక థమ్మింగ్ మెజారిటీతో ఆ రోజు సీఎం కావడం జరిగింది. అసలు 150 సీట్స్ అంటే అది నభూతో నా భవిష్యత్. నిజంగా 151 సీట్లు నీకు జనం మ్యాండేట్ ఇచ్చారు అంటేనే నీ పరిపాలన అంతకన్నా అద్భుతంగా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన స్టార్ట్ అవడమే ప్రజావేదిక కూల్చివేత్తోని ఒక విధ్వంసంతో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కానీ టీడీపీ అనే పార్టీ కానీ తనకు అపోనెంట్గా ఉంటేనో ఏపీ రాజకీయాల్లో ఉంటేనో తన పార్టీకి కానీ తనకు కానీ ఎగ్జిస్టెన్స్ ఉండదు. అది జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఎందుకంటే ఆయన వచ్చింది కేసీఆర్ స్కూల్ నుంచే. టీడీపీ వేదిక మీద, తెలంగాణ వేదిక మీద టీడీపీ ఉంటే ఆ పార్టీకి టీఆర్ఎస్కి ఎగ్జిస్టెన్స్ ఉండదు, కేసీఆర్కి అంత స్కోప్ ఉండదు. అందుకే తెలంగాణ ఉద్యమాన్ని బూచిగా చూపిస్తూ చంద్రబాబు నాయుడిని తెలంగాణ నుంచి చాలా ప్లాన్డ్గా చాలా పద్ధతిగా పక్కకు పంపించే ప్రయత్నం చేశారు. ఆ రోజు ఆయన రెండు ప్రాంతాలు తనకు సమానం అంటే అది రెండు కళ్ళ సిద్ధాంతంగా ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు ఆ రోజు గట్టిగా తుమ్మినా కూడా ఆ రోజు తెలంగాణ వ్యతిరేకాన్ని కూడా ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. ఒక కరడుగట్టిన సమాఖ్య వదల ఆయన్ని పోర్ట్రైట్ చేసే ప్రయత్నం చేశారు. ఈ రోజేమో రెండు రాష్ట్రాలని ఆదుకోవాలంటే మొరబెట్టుకుంటా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పింది అందరూ మాట్లాడుతూ ఉన్నారు అయితే 5-6 ఏళ్ళుగా తెలంగాణ ఆంధ్ర మాకు సమానమేనని చెప్పేసి. అలా జగన్మోహన్ రెడ్డి కూడా టీడీపీ ఉంటే తనకి ఎగ్జిస్టెన్స్ లేదు. ఎక్కడైనా పొలిటికల్ పార్టీస్ మధ్య అపోనెంట్స్ మధ్య ప్రత్యర్థుల మధ్య మాటలు తూటాలు చోటు చేసుకోవడమో లేకపోతే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం అనేది చాలా సహజమైన ప్రక్రియ అది. కానీ ఆ పరిధులు దాటి వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన టీం కానీ. ఒక సోషల్ మీడియాని అడ్డుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి చేసిన విచ్చల విడి పరిపాలన కానీ, రివర్స్ టెండరింగ్ల దగ్గర నుంచి పీపీఎల్ రద్దు చేయడం వరకు ఆర్థికంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేయడం కానీ, ఇవన్నీ కూడా ఈ అరాచకాల మధ్యలో చంద్రబాబు నాయుడు అనే పేరు ఎత్తితేనే జగన్మోహన్ రెడ్డికి చిర్రెత్తుకు వచ్చేది. ముందుగా ఆ పార్టీ నేతల్ని టార్గెట్ ఆ పార్టీ ఆర్థిక మూలాలను కొట్టే ప్రయత్నం చేశారు. అయినా కూడా టీడీపీ శ్రేణులు రోడ్డెక్కుతూ ఉన్నారు. అందుకే ఆ పార్టీ నేతల్ని టార్గెట్ చేశారు. ఒక సామాజిక వర్గం, చంద్రబాబు నాయుడు కమ్మ సామాజిక వర్గం కాబట్టి కమ్మ సామాజిక వర్గం అంటేనే పగబట్టినట్టు బిహేవ్ చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఆఖరుకు కరోనా వస్తే కమ్మరోనా అని కూడా వాళ్ళు మాట్లాడారు ఆ పార్టీ నేతలు. నిమ్మగడ్డను పట్టుకొని కమ్మగడ్డ అంటూ కూడా మాట్లాడారు. ఎలక్షన్ కమిషన్ కూడా కులాన్ని అడ్డం పెట్టి గేలు చేసిన పరిస్థితి అయితే ఉంది. అంత చంద్రబాబు నాయుడుది కమ్మ సామాజిక వర్గం కాబట్టి ఆ కమ్మ సామాజిక వర్గాన్ని హ్యూమిలేట్ చేసే విధంగా, టార్గెట్ చేసే విధంగా 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి తన పరిపాలన కొనసాగించారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన పోలీసులు మొదలుకొని అధికారుల వరకు అందరినీ కూడా హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేశారు. అందరికీ పోస్టులు ఇవ్వకుండా ఉన్నారు. సో అలా ఒక సామాజిక వర్గ కేంద్రం అంటే చంద్రబాబు నాయుడు అంటే ఎంత వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డికి అనేది ఆ ఒక్క విషయంలోనే మనం గమనించవచ్చు. ఆ పార్టీ ఎలాగైనా ఇక ముందు ఎగ్జిస్టెన్స్ ఉండకూడదు అనే క్రమంలో ఒక ధూళిపాల నరేంద్ర మొదలుకొని ఒక కొల్లు రవీంద్ర వరకు, ఒక అచ్చెన్నాయుడు మొదలుకొని ఒక దేవినేని ఉమా వరకు టీడీపీ నేతల్లో ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి టచ్ అయిన వాళ్ళు ఎవ్వరూ లేరంటే అతిశయోక్తి కాదు. అందరినీ కేసులు పెట్టి జైలుకు పంపించే ప్రయత్నం చేశారు. మరి ధూళిపాల నరేంద్రకో, కొల్లు రవీంద్రకో, లేకపోతే దేవినేని ఉమాకో, అచ్చెన్నాయుడికి వీళ్ళెవరికి లేరా? వీళ్ళెవరికి పిల్లలు లేరా? వీళ్ళెవరికి ఫ్యామిలీ లేవా? వీళ్ళెవరికి అభిమానులు లేరా? వీళ్ళెవరికి పరువు ప్రతిష్టలు లేవా? మరి జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే ఉన్నాయా పరువు ప్రతిష్టలు? అప్పుడు గుర్తు రాలేదా పరువు ప్రతిష్టలు ఏంటి అనేది? సో అదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు పరువు ప్రతిష్టల గురించి మాట్లాడుతూ ఉన్నారు తన దాకా వస్తే. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే అనేక రకాలుగా ఒక సుధాకర్ దగ్గర నుంచి ఒక రంగనాయకమ్మ దాకా ఇక సోషల్ మీడియా వేదికగా ఎవరైనా గొంతు విప్పడానికి భయపడేలా వాళ్ళను కేసులతో వెంటాడి వేధించే ప్రయత్నం చేశారు. సో ఇదంతా ఒక ఎర, ఒక అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా 3-4 ఏళ్ళు నడుస్తూ వచ్చారు. ఇక ఇన్ని చేస్తున్నా, ఇంత చేస్తున్నా లోకేష్ పాదయాత్ర స్టార్ట్ చేశారు ఎక్కడ భయపడకుండా. లోకేష్ పాదయాత్ర స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది కొన్ని అనుమానాలు ఉన్నాయి. అసలు పాదయాత్ర సజావుగా జరుగుతుందా, జగన్మోహన్ రెడ్డి చేయనిస్తారా, లోకేష్ చేయగలుగుతారా అని. కానీ లోకేష్ చాలా స్టబ్బోర్న్గా పాదయాత్రను నిలబడ్డారు. ఆఖరికి ఆయన మాట్లాడే మైక్ దగ్గరనే ఆయన నిలబడే స్టూలును లాక్కున్నా కూడా ఆయన అలాగే మాట్లాడి ఎంత వైసీపీ నుంచి తనని ఒత్తే ప్రయత్నం చేస్తున్నా అంత రెట్టించిన ఉత్సాహంతో ఆయన పాదయాత్రతో పార్టీ క్యాడర్లను కొంత జోష్ నింపే ప్రయత్నం చేశారు. సో ఈ క్రమంలో ఇలాగైతే పూర్తి స్థాయిలో, ఎందుకంటే లోకేష్ పాదయాత్ర చాలా సక్సెస్ఫుల్. ఫస్ట్ కుప్పం నుంచి స్టార్ట్ చేసిన ఆ తర్వాత రాయలసీమ జిల్లాలన్నింటినీ కవర్ చేసుకుంటూ రాయలసీమ జిల్లాలో ఒక అనంతపురం చాలు మనకి ఆ స్థాయిలో అప్లాజ్ వచ్చింది లోకేష్. ఇక్కడ అంత స్థాయిలో జనం రావడం జరిగింది దాని పాదయాత్రకు. అక్కడి నుంచి నెల్లూరు జిల్లాలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి సస్పెండ్ అయ్యి బయటకు వచ్చిన కోటంరెడ్డి, ఆన రామనాయుడు లాంటి వాళ్ళు దగ్గరుండి మరీ లోకేష్ పాదయాత్రను సక్సెస్ చేశారు ఆ రోజున. అక్కడి నుంచి ప్రకాశం జిల్లాలోకి అడుగుపెట్టే సమయానికి ఒక ప్రభంజనం మొదలైంది. ప్రకాశం జిల్లాలో అసలు లోకేష్ పాదయాత్ర చేయలేదు, ఆయన జనమే ఆయన నడిపించుకుంటూ వెళ్ళారు. అలా గుంటూరు పల్నాడు కానీ, అక్కడి నుంచి కృష్ణా కానీ, అక్కడి నుంచి ఈస్ట్ వెస్ట్లోకి అడుగుపెట్టే సమయానికి ఇక లోకేష్ పాదయాత్రను అలాగే వదిలేస్తే తాము అధికారంలోకి రామనే విషయం జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది. అప్పటికే ఇంటెలిజెన్స్ సర్వేలు కూడా వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు మీద ఆయన సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. నిజానికి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి అమరావతి భూముల విషయంలో ఇన్సైడర్ ట్రేడింగ్ అంటూ కూడా మాట్లాడేవాళ్ళు అసెంబ్లీ వేదికగా. ఎక్కడా లేని ఒక మైసభలాగా ఒక అభూత కల్పనగా క్రియేట్ చేసి ఒక ఇన్సైడర్ ట్రేడింగ్ అనే పదాన్ని సృష్టించారు ఆయన. ఆ ఇన్సైడర్ ట్రేడింగ్ అడ్డం పెట్టుకుని అయినా చంద్రబాబును అరెస్ట్ చేయొచ్చు. కానీ 4 ఏళ్ల పాటు చంద్రబాబును అరెస్ట్ చేయాలంటే నిజంగానే భయపడుతూ వెనక ముందు ఆలోచన చేశారు. ఇక వన్స్ లోకేష్ పాదయాత్ర కానీ క్యాడర్ ఎక్కడికక్కడ వచ్చి తాను ఎంత వాళ్ళని సప్రెస్ చేసే ప్రయత్నం చేస్తున్నా తిరగబడుతున్న తీరు కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేశాయి. కరెక్ట్గా ఎన్నికల టైంలో చంద్రబాబును కనుక అరెస్ట్ చేయించినట్లయితే ఆ పార్టీని పూర్తి స్థాయిలో కోపప్ చేసుకోవడం కష్టమని జగన్మోహన్ రెడ్డి లెక్కలు కట్టారు. మరి ఆయన పక్కన ఉన్న సలహాదారులు ఎవరో, ఆ సలహాదారుల మాట ఆయన విన్నారో లేదో కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన ఒకే ఒక తప్పు ఆ తర్వాత రోజుల్లో ఆయన పార్టీ 11 సీట్లకి పరిమితం అవడానికి కారణమైంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులోని చంద్రబాబు నాయుడిని అసలు కేసే లేని చోట కేసు క్రియేట్ చేసి నంద్యాల పర్యటనలో ఉన్న ఆయన తీసుకెళ్లి ఏకుంజానే అర్ధరేత్రులు ఆయన డోర్లు పగలగొట్టి పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఎక్కడికక్కడ రోడ్డు మీద ఆయన తీసుకొస్తా ఉంటే కారులోని ఆయన క్యాన్వాయ్లోని ఎక్కడికక్కడ ప్రజలు అడ్డుపడతా వచ్చారు చంద్రబాబుని అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి. ఆ అడ్డుపడతాం వాళ్ళు ఎక్కడికక్కడ పోలీసులు కూడా ఈ చేయడం జరిగింది. రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడిని పెడితే కోర్టు కూడా ఆయనకి రిమాండ్ వేసింది. అండ్ then CBI custody కూడా, సారీ సిఐడి కస్టడీ కూడా ఇచ్చినారు. ఆ తర్వాత ఆ లోకేష్ని కూడా లోపలికి అలౌ చేయని పరిస్థితిలో ఆ నడి రోడ్డు మీదే లోకేష్ కూర్చున్న పరిస్థితిని మనం చూసాం కూడా. ఎప్పుడు కూడా లోకేష్ ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చినప్పుడల్లా కూడా ఇంటర్వ్యూలో కూడా కన్నీళ్ళు పెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ ఇన్సిడెంట్ తర్వాతే మరుసటి రోజు పవన్ కళ్యాణ్ వస్తూ ఉంటే ఆయన కూడా రోడ్డు మీద పడుకున్నారు నిరసన వ్యక్తం చేస్తూ. ఇంకా లాభం లేని పరిస్థితుల్లో ఆయన అలౌ చేయడం జరిగింది. ఆ రోజు ఆయన పొత్తులు ప్రకటించారు. ఈరోజు జనసేన టీడీపీ ఒక్కటై చేతులు కలిపి అందరి ముందు అధికారికంగా పవన్ కళ్యాణ్ అటు బాలకృష్ణని ఇటు లోకేష్ను పెట్టుకుని పొత్తులు అనౌన్స్ చేశారంటే ఆ క్రెడిట్ మొత్తం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. వన్స్ ఈ రెండు పార్టీలు కలిసిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ చేయించుకున్న ఇంటెలిజెన్స్ సర్వేలో ఈ రెండు పార్టీలు కలిసి స్వీప్ చేయబోతున్న ఏపీలో అన్న ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ క్రమంలోనే బీజేపీ కూడా వచ్చి ఈ రోజున అటు టీడీపీతో ఇటు జనసేనతో చేతులు కలిపి మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. అందుకే మన కూటమి ప్రభంజనాన్ని సృష్టించింది. మోడీ లాంటి వాళ్ళు వచ్చి, అమిత్ షా లాంటి వాళ్ళు వచ్చి ప్రచారం చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఈరోజు 11 సీట్లకే పరిమితమయ్యారు. చంద్రబాబుని వన్స్ అరెస్ట్ చేసిన తర్వాత ఫస్ట్ జరిగిన ఇష్యూ ఏంటంటే పూర్తి స్థాయిలో భువనేశ్వర్ లాంటి వాళ్ళు రోడ్డు మీదకి రావడం జరిగింది. ఆమె నిజం గెలవాలి పేరుతోని పూర్తి స్థాయిలో అన్ని కాన్స్టిట్యున్సీలను కూడా టచ్ చేసే ప్రయత్నం చేశారు. బ్రాహ్మణి లాంటివి ఎప్పుడు బయటికి రాని, ఎప్పుడు కూడా హెరిటేజ్కో పరిమితమై వాళ్ళిద్దరూ కూడా రోడ్డు ఎక్కే ప్రయత్నం చేశారు. అటు పార్టీ క్యాడర్లోని పార్టీ యూత్ వింగ్స్లోని ధైర్యం నింపుతూ ఉండేవాళ్ళు బ్రాహ్మణి. అలా వాళ్ళు ఆ స్థాయిలో కోపప్ చేసుకున్నారు. రాజమండ్రిలోనే మకాం వేశారు. ఇంకోవైపు చూస్తే లోకేష్ ఢిల్లీలో తన తండ్రి బెయిల్ కోసమో మిగతా వాటి కోసం ప్రయత్నాలు చేస్తూనే అటు బీజేపీ నేతలతో కూడా ఆయన భేటీ అయ్యే ప్రయత్నం చేశారు అమిత్ షా దాకా. అంతేకాదు ఏ వారానికి ఒకసారి ఒక నిరసన కార్యక్రమానికి పిలుపునిస్తూ వాటిని సక్సెస్ అయ్యేలాగా బ్రాహ్మణి లాంటి వాళ్ళు ఫాలోఅప్ చేసుకున్నారు. అంటే అటు బ్రాహ్మణిని ఇటు భువనేశ్వర్ని కూడా జనంలోకి తీసుకొచ్చి జనం నేతలుగా మార్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందంటే ఆశ్చర్యం లేదు. ఆ పార్టీ నిస్తేజంగా ఉన్న పార్టీలో ఒక ఏదైతే ఒక పూర్తి స్థాయిలో ఒక ఉత్తేజాన్ని కలిగించింది, ఒక ఆగ్రహాన్ని కలిగించేలాగా చేసింది, కేసులను కూడా ధిక్కరించి బయటకు వచ్చేలాగా చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి. హైదరాబాద్ వేదికగా జరిగిన గచ్చిబౌలి సభ కానీ, మెట్రో ఏదైతే నిరసన కానీ, ఇవన్నీ కూడా మనకు తెలుసు. అవి ఆ తర్వాత రోజుల్లో ఫ్లేరప్ అయి జాతీయ అంతర్జాతీయ స్థాయికి కూడా వెళ్ళిపోయాయి. ఇలాంటి నిరసన వ్యక్తం కావడంతో చంద్రబాబు నాయుడిని పూర్తి స్థాయిలో ఇక ఇది మనకి ఎక్కడ డ్యామేజ్ అవుతుందని గ్రహించిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లాస్ట్కి కొంచెం డైలమాలో పడిన పరిస్థితి అయితే ఉంది. ఆ పార్టీ నేతలు ఎవరూ కూడా ఒక బొత్స కానీ, ఒక ధర్మాన్ లాంటి వాళ్ళు కానీ, ఒక పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు కానీ బయటకు వచ్చి ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు అరెస్ట్ సమర్థనీయం అంటూ కూడా ఎవరూ మాట్లాడలేదు. ఈవెన్ బాలినేని లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి తీరునే తప్పుపట్టారు. షర్మిల లాంటి వాళ్ళు కూడా దాన్ని ఖండించడం జరిగింది. అయినా సరే ఇక మొత్తానికైతే ఆయనకి 52 రోజుల తర్వాత జైలు నుంచి బయటకు వచ్చారు బెయిల్ మీద. మరి ఆ చంద్రబాబు నాయుడుకి ఉంది పరువు ప్రతిష్టలు కదా, అది కూడా 72 ఏళ్ల వయసులో ఆయన తీసుకెళ్లి 52 రోజుల పాటు ఆయన అనారోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టిన తీరు. మరి చంద్రబాబు నాయుడుకి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఆయనకి ఆ స్థాయిలో రెప్యుటేషన్ ఉంది, జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పిన చరిత్ర కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి కేవలం రాష్ట్రానికే పరిమితమైన నేత. మరి ఇవి పరువు ప్రతిష్టలు కాదా? జగన్మోహన్ రెడ్డికి ఆ పరువు ప్రతిష్టలు వేరు, ఈ పరువు ప్రతిష్టలు వేరు అనుకుంటా ఉన్నారనేది ఈరోజు అందుకే అపరిచితుడు అన్నాను నేను ఇందాకే. సో ఈరోజు తన పార్టీ నేతలు వరుసపెట్టి అరెస్ట్ అవుతూ ఉన్నారు. లిక్కర్ స్కామ్లో ఎంతమంది అరెస్ట్ అయ్యారో మనకు తెలుసు. ఆఖరికి ఇదే కేసులో ఈరోజు చెవిరెడ్డి, మిథున్ రెడ్డి అరెస్టుల తర్వాత బిగ్ బాస్ అరెస్ట్ అని ప్రచారం జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి కూడా లైన్ క్లియర్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఆయనకు తెలుసు రేపో మాపో తాను అరెస్ట్ కాబోతున్నాను అని. సిబిఐ ఈడీ కేసులో ఆల్రెడీ ఆయన దాదాపు 15 ఏళ్లుగా బెయిల్ మీదే ఉన్నారు. సో అలాంటిది ఈరోజు లిక్కర్ స్కామ్లో అడ్డగోలుగా చేసిన లిక్కర్ స్కామ్లో ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈరోజు డిఫెన్స్లో పడతా ఉన్నారు. తన పరువు ప్రతిష్టలకి భంగం కలిగించేందుకే ఈరోజు అరెస్ట్ అంటా ఉన్నారని ప్రచారం చేస్తూ చాలా ఎమోషనల్ అవుతూ క్యాడర్ దగ్గర సెంటిమెంట్ పండించే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే ఈరోజు టీడీపీ అభిమానులు కానీ చంద్రబాబు నాయుడు ఫాలోయర్స్ కానీ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే ఉన్నాయా పరువు ప్రతిష్టలు, చంద్రబాబు నాయుడికి లేవా అని అడుగుతూ ఉన్నారు. ఈరోజు తన దాకా వస్తే కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ పరిస్థితి అయితే తెలియట్లేదు. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకున్న సెల్ఫ్ గోల్సే. వీటన్నిటికంటే పెద్ద తప్పు ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని టచ్ చేసి, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని టచ్ చేసే ప్రయత్నం చేయడమే. కనీసం ఆ కేసులో ఆయనకు వ్యతిరేకంగా ఆధారాలన్నా ప్రొడ్యూస్ చేశారంటే అది కూడా చేయని పరిస్థితి ఉంది. సో ఆయన చేసిన పాపాలన్నీ ఈరోజు శాపాలుగా ఆయన వెంటాడుతున్నాయి. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి చెప్తున్న డైలాగులు అయితే ఉన్నాయో చాలా సెంటిమెంట్ డైలాగులు, అవి ఆ పార్టీ నేతలు ఆయన పక్కనున్న నేతలు కూడా నమ్మే పరిస్థితి లేదన్నది వాస్తవం. మరి జగన్మోహన్ రెడ్డి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా కూటమి ప్రభుత్వం ఎప్పటికి అడుగులు వేస్తుందన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.